మనం బెల్లంతో క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు మనం ముందుగా బెల్లం పాకంతో క్యారెట్ హల్వా చేస్తున్నాం. మనం ముందుగా పగలగొట్టుకున్న బెల్లాన్ని తీసుకొని పక్కన చేసుకోవాలి. క్యారెట్ని తురుముకొని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లో ముంతమారు పప్పు నీట్గా మీడియం ఫ్లేమ్లో దోరగా వేగేట్టుగా చూసుకోవాలి. దోరగా వేగిన దాంట్లో ఇలాచి పౌడర్ వేసి దాన్ని ఇంకొంచెం వేగేట్టుగా చూసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే తురుముకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ని లో ఫ్లేమ్లో మారకన్నా వేయించుకోవాలి. 2 నిమిషాలకు ఒకసారి మనము ఒకసారి కలబెట్టుకోవాలి, లేకుంటే కింద అడుగు మారిపోతుంది. అది చెక్ చేసుకుంటూ మనము వేయించుకోవాలి. ఆ తర్వాత బెల్లం పాకానికి సిద్ధం చేసుకోవాలి. బెల్లం పాకాన్ని నీళ్ళలో వేసి పాకం సిద్ధమైన లో ఫ్లేమ్లో వేయించాలి. ఆ తర్వాత మనము లో ఫ్లేమ్లో క్యారెట్ని వేయించేది 2-3 సార్లు కలబెట్టుకుని ఆ తర్వాత మనం నీట్గా పాలు వచ్చి దాంట్లో వేయాలి. పాలలో ఉడకనిస్తే మనకు టేస్ట్ వేరే రకం ఉంది. కొంతమంది కొబ్బరి వేస్తారు, కానీ మనం పాలు వేసాము. పాలల్లో 2 కప్పులు పాలు వేసి ఆ తర్వాత దాన్ని లో ఫ్లేమ్లో వేయించాలి. వేగిన దాంట్లో మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో అది పూర్తిగా కుక్ అయిన దాకా చూసుకుంటూ ఉండాలి. 2 నిమిషాలు ఒక్కోసారి కింద అడుగు మారిపోకుండా ఆ పక్క ఈ పక్క మొత్తం కలిసేట్టుగా వేగించుకుంటూ ఉండాలి.
లో ఫ్లేమ్లో అలాగే పాలు మొత్తం ఇమిరిపోయిన దాకా మనము వేగించుకుంటూ ఉండాలి. కింద అడుగు మారిపోకూడదు, ముందు అది చెక్ చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టి 2 నిమిషాలు ఒకసారి మనము కలబెడతా ఉండాలి, లేకంటే అడుగు మారిపోతుంది. ఆ తర్వాత మనం ముందే సిద్ధం చేసుకున్న పాకాన్ని దీంట్లో వేసుకొని పాకం సరిగా చెక్ చేసుకోవాలి. ముందు మొత్తం వేసేయద్దని కొంచెం వేసి చెక్ చేసుకోండి. మీకు షుగర్ బట్టి మీకు కావాల్సినంత బట్టి చెక్ చేసుకోండి. అది 2 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి. మొత్తం పాకం అంతా క్యారెట్కి మొత్తం పట్టాలి, అప్పుడే పచ్చివాసన పోతుంది. లేదంటే క్యారెట్ హల్వా తినేప్పుడు పచ్చివాసన వస్తుంది క్యారెట్. అందుకే మొత్తం దాంట్లో ఇంకిపోయిందని చెక్ చేసుకొని తర్వాత చూసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని ఫాలో కండి.